Hi guys, welcome to my channel. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా లైక్ చేయండి. లైక్ మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఒక ఉత్సాహంగా పనికొస్తుంది మీ యొక్క లైక్. కాబట్టి మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, A P EAMCET final phase seat allotment అయితే వాయిదా పడింది కదా, అది ఎందుకు వాయిదా పడింది, దాని తర్వాత సేమ్ ఇన్సిడెంట్ కూడా నీట్లో కూడా జరిగింది. మనకు ఏపీ ఎంసెట్ మీద ముగ్గురు విద్యార్థులు అయితే కేసు వేశారు కదా, దానివల్ల ఆగిపోయింది కదా. సేమ్ ఏపీ నీట్లో కూడా జరిగింది. మరి వాళ్ళకు వచ్చినటువంటి జడ్జిమెంటు, వాళ్ళు వేసినటువంటి కేసు ఏంటి, ఏపీ ఏపీ ఎంసెట్ మీద ముగ్గురు విద్యార్థులు వేసినటువంటి కేసు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వచ్చేసి నీట్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ నీట్లో ఏం ఏం కేసు వేసిండ్రంటే వాళ్ళు ఇంటర్మీడియట్ ఫోర్ ఇయర్స్ ఏదైతే ఉందో, ఫోర్ ఇయర్స్ అంటే ఇప్పుడు మనకు నీట్లో ఎంట్రన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ ఏపీలో చదివిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ నీట్లో లోకల్ క్యాండిడేట్గా పరిగణిస్తాము. అదర్వైజ్ చదవకపోతే, అంటే ఎట్లా ఒక్క ఇయర్ చదవకపోయినా కూడా లాస్ట్ ఫోర్ ఇయర్స్లో వాళ్ళని నాన్ లోకల్స్గా పరిగణిస్తాము అని చెప్పేసి వీళ్ళైతే ఒక స్టేట్ బైఫర్కేట్ అయ్యి పది సంవత్సరాలు అయిన సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ అయితే కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఒక జీవోనైతే రిలీజ్ చేసింది అన్నట్టు. ఆ జీవో ప్రకారంగా లాస్ట్ ఫోర్ ఇయర్స్ విద్యార్థులు నాలుగు సంవత్సరాలు అంటే నీట్కు నీట్లో జాయిన్ కావాలంటే అంతకుముందుకు నాలుగు సంవత్సరాలు ఏపీలో చదివి ఉన్న వాళ్ళు మాత్రమే ఏపీలో లోకల్స్గా పరిగణిస్తారు. లేకపోతే ఒక్క సంవత్సరం కూడా చదవకపోయినా కూడా ఆ ఫోర్ ఇయర్స్లో నాన్ లోకల్గా గుర్తిస్తారు అనేది ఆ జీవోలో మెన్షన్ చేస్తూ జీవోను విడుదల చేసింది అన్నట్టు. G O eighty, eighty one, eighty two, eighty six ఆ జీవోలు అయితే రిలీజ్ చేయడం జరిగింది రీసెంట్గా జూలైలో. అయితే ఇది సేమ్ ఇక్కడ కూడా ఏపీ ఎంసెట్ ఏదైతే ఉందో ఆ ఎంసెట్ కూడా సేమ్ ఇదే వర్తిస్తుంది అన్నట్టు. ఇదే ఈ ఈ జీవోలో ఉన్నట్టే వాళ్ళు ఇక్కడ చదివి ఉండాలంటే ఇంటర్మీడియట్ అనేది మన ఏపీలో చదివి ఉండాలి, వేరే స్టేట్లలో అంటే తెలంగాణ లేదా హైదరాబాద్లో ఇక్కడ చదివి ఉంటే వాళ్ళు నాన్ లోకల్గా పరిగణిస్తాము అనేటువంటిది ఆ జీవో ఏదైతే ఉందో అది సేమ్ అప్లికబుల్. అంటే ఇక్కడ వాళ్ళు ఏ నీట్ మీద వేసిన విద్యార్థులు స్టూడెంట్స్ వేసిన కేసు, ఇక్కడ ఇక్కడ వేసినటువంటి కేసు ఏపీ ఎంసెట్ మీద వేసినటువంటి కేసు సేమ్ అన్నట్టు. అయితే నీట్లో ఆల్రెడీ వీళ్ళు కేసు వేసారు, వీళ్ళకి ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఏం జడ్జిమెంట్ వచ్చింది అనేది నేనైతే చెప్తాను. ఇక్కడ యాభై రెండు మంది విద్యార్థులు అయితే కేసు వేశారు. ఇక్కడ ఇదైతే వాళ్ళ లిస్టు, ఎంతమంది వేసిండ్రు అనేది ఇదైతే లిస్టు, ఇది కేసు, దీని గురించి చెప్తాను. వీడియో కొంచెం లెంత్గా అయితే అవుతుంది ఫ్రెండ్స్, దయచేసి మీరు ఏమి అనుకోవద్దు. వీడియో లెంత్ అవుతుంది అయినా కూడా మంచి ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నాం కదా, థర్టీ రెడ్డి యువకిషోర్ రెడ్డి, అయితే ఈ థర్టీ మెంబర్ అన్నట్టు, ఈయన ముప్పైవ వ్యక్తి అన్నట్టు ఏపీ నీట్ మీద వేసిన. అట్లా మనం చూసుకుంటూ వెళ్తే చివరికి ఎంతమంది ఉన్నారు దీంట్లో, నలభై మూడుకి వచ్చినాం, ఇంకా యాభై రెండు మంది అన్నట్టు మొత్తం దీని మీద కేసు వేసిన వాళ్ళ సంఖ్య ఏపీ నీట్ గురించి చెప్పేది నేను. ఇక్కడ చూడొచ్చు మనం యాభై రెండు, ఇది కుర్వ శశి శశిరేఖ అంటే యాభై రెండు మంది అయితే ఏపీ నీట్ మీద కేసు వేసారు. వీళ్ళకి వచ్చిన జడ్జిమెంట్ ఏంటి అనేది అయితే నేను చెప్తాను ఇక్కడ. ఇవి ఇవన్నీ కేసుకు సంబంధించినటువంటిది. ఈ విషయాలు అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంటుంది బాగా.
కాబట్టి హైకోర్టు ఏం చెప్పింది ఈ విషయంలో అనేది మాత్రమే నేను ఇక్కడ చెప్తాను. వీళ్ళు పిటిషనరు అసలు ఏం వీళ్ళు పిటిషనరు ఏం అడిగిండ్రు అనేది కూడా ఒకసారి మీకైతే చదివి వినిపిస్తాను నేను. Whereas the petitioners above named through their advocate Sri Umesh Chandra P V G presented this petition under Article two twenty-six of the Constitution of India, praying that in the circumstances stated in the affidavit filed where uh, therewith the High Court may be pleased to issue a writ order or direction more particular in the nature of writ of mandamus. అంటే కాన్స్టిట్యూషన్ టూ ట్వంటీ సిక్స్ అనే సెక్షన్ కింద, ఆ ఆర్టికల్ కింద ఒక రిట్ ఆర్డర్ని, అయితే వాళ్ళకైతే డైరెక్షన్ ఆర్డర్ లేదా లేకపోతే డైరెక్ట్గా ఒక ఆర్డర్ని లేదా డైరెక్షన్ అయినా ఇయ్యమని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఏమని ఏమని అడుగుతున్నారు? Declaring the notification prospectus dated, అంటే జూలై ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఇచ్చిన notification represent by represent respondent two, అంటే రెస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో స్టేట్ గవర్నమెంట్ ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి జీవోలు క్లియర్గా vide G O M S number eighty eighty one and G O M S number eighty two the Health and Family Welfare C one Department twenty two seven two thousand twenty five issued by the respondent number one as being the violate Article fourteen nineteen twenty one of the Constitution of India. అంటే ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఇది ఫోర్టీన్ నైన్టీన్ ట్వంటీ వన్ అనేవి వ్యక్తులకు స్వేచ్ఛకు సంబంధించినవి అన్నట్టు, ఇవన్నీ వ్యక్తుల పర్సనల్కి సంబంధించినటువంటిది. సో ఇవన్నీ ఆర్టికల్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ఆ ఈ ఆర్టికల్స్ మీద వైలేట్ అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళైతే హైకోర్టు దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇక్కడ పిటిషనర్ ఏమడుగుతున్నారంటే declare that the petitioners are local candidates, అంటే పిటిషనర్స్ని లోకల్ క్యాండిడేట్గా పరిగణించాలి అని చెప్పేసి వీళ్ళైతే అడుగుతున్నారు అన్నట్టు. లోకల్ క్యాండిడేట్గా పరిగణించాలి అని చెప్పేసి పిటిషనర్ అడుగుతున్నారు అన్నట్టు. Declare that the petitioners are local candidate for all the purpose of admission into M B B S and B D S courses for the academic year two thousand twenty five twenty six under the aegis of Doctor N T R aegis of Doctor N T R University of Health Sciences State of Andhra Pradesh. అంటే వీళ్ళని లోకల్గా పరిగణించాలి అని చెప్పేసి డిక్లేర్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు అన్నట్టు. అయితే ఇక్కడ ఎంసెట్లో కూడా సేమ్ ఇదే అన్నట్టు, వాళ్ళు కూడా ఎంసెట్ అంటే ఇంటర్మీడియట్ అనేది అదర్ స్టేట్లో చదవడం వల్ల వాళ్ళని లోకల్గా పరిగణించట్లేదు, మమ్ కాబట్టి మమ్మల్ని లోకల్గా పరిగణించాలి అని చెప్పేసి సేమ్ ఎంసెట్ మీద ముగ్గురు స్టూడెంట్స్ అయితే కేసు వేశారు. సేమ్ ఇది ఇది అది సేమ్ కేసెస్ అన్నట్టు. సో ఇక్కడ హైకోర్టు ఏం చెప్పింది అనేది నేను ఇక్కడ చెప్తాను. వీళ్ళు ఏమడిగిండ్రో చూసాం కదా, మమ్మల్ని అయితే లోకల్ క్యాండిడేట్గా గుర్తించాలి, మాకు అన్యాయం జరుగుతుంది అనేది విషయాన్ని అయితే వాళ్ళు కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చిండ్రు. సో కోర్టు ఏం చెప్పింది అనేది ఇక్కడైతే మీకు చెప్తాను. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కోర్టు ఏం చెప్పింది అనేది ఇక్కడ ఆర్డర్ ఉంది. ఈ ఆర్డర్ అయితే మీకు చదివి వినిపిస్తాను నేను.
ఇక్కడ చూడండి, the court made the following order, అంటే కోర్టు ఈ కింది ఆర్డర్ని ఇచ్చింది అన్నట్టు. నోటీస్ ఎవరికి ఇచ్చిండ్రు? T V Sridevi, standing counsel for Doctor N T R University Health Sciences Health Sciences waives services for respondent to, అంటే వాళ్ళ లాయర్కి అయితే నోటీసులు అయితే ఇది చేసింది. ఇక్కడ ఏం చెప్పిందంటే ఇది అన్నట్టు, ఇది పద్నాలుగో తారీఖున వస్తుంది ఈ కేసు మళ్ళీ హియరింగ్కి. ఈ కేసు పద్నాలుగో తారీఖున వింటారన్నట్టు వాదనలు. సో ఇక్కడ ఏం చెప్తున్నదంటే కోర్టు క్లియర్గా ఏం చెప్తుందంటే ఇన్ the mean time, అంటే ఈ టైంలో సేమ్ టైంలో మీన్ టైం ఈ టైంలో the application of the petitioners be petitioners be accepted in the physical form considering the petitioners are local candidate. అంటే ఈ టైంలో పిటిషనర్స్ వాళ్ళు పెట్టుకున్నట్టు అంటే లోకల్ క్యాండిడేట్గా పెట్టుకునేటువంటి వాటిని ఈ ఫామ్స్ ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి అంటున్నారు అన్నట్టు. అంటే నాకు తెలుగులో కొంచెం చెప్పడం అనేది కొంచెం అంటే పర్ఫెక్ట్గా అనేది రావట్లేదు, బట్ మీరు అర్థం చేసుకోండి. The application of the petitioners be accepted in the physical form considering the petitioners as local candidate, local క్యాండిడేట్గా పరిగణించాలి, వాళ్ళు పెట్టేటువంటి అప్లికేషన్ యాక్సెప్ట్ చేయమని చెప్పేసి కోర్టు అయితే ఇచ్చింది అన్నట్టు. This will be subject to the outcome of the present writ petition. అంటే ఈ ఇది ఆ అంటే ఫైనల్ రిట్ పిటిషన్ ఆర్డర్ ఏదైతే రాబోతుందో దానికి దానికి లోబడే ఉంటుంది అనేది దీని మీనింగ్ అన్నట్టు. It made clear that the no request will be claimed by the petitioners on account of this order. ఈ ఆర్డర్ ప్రకారంగా ఇంకా ఏమైనా రిక్వెస్ట్ చేయడానికి వీల్లేదని చెప్పేసి అయితే ఈ ఆర్డర్లో చెప్పింది అన్నట్టు. సేమ్ ఇదే సేమ్ ఈ AP EAMCET కూడా అప్లికబుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలా అంటే ఇక్కడ కూడా వాళ్ళు ఇంటర్మీడియట్ వేరే దగ్గర చదివి ఉండడం వల్ల, వేరే స్టేట్లో చదివి ఉండడం వల్ల ఇక్కడ చదవలేదు అని చెప్పేసి నాన్ లోకల్ క్యాండిడేట్గా పరిగణించింది కదా. అట్లా పరిగణించొద్దు, మేమంతా మా స్థానికత అంతా ఏపీలోనే ఉంది, అప్ టు టెన్త్ వరకు మేమంతా ఏపీలో చదివినాం, ఇంటర్మీడియట్ మాత్రమే అక్కడ చదవడం వల్ల మేము నాన్ లోకల్ అవుతున్నాము. ఈ జీవో అమెండ్మెంట్ చేసి, అంటే అమెండ్మెంట్ అంటే దీన్ని ఏమంటారు, కొంచెము మెరుగుపరిచింది అన్నట్టు, అంటే దాన్ని అమెండ్మెంట్ చేసిండ్రు అంటే ఆ జీవోనైతే అప్డేట్ చేసిండ్రు అన్నట్టు. అప్డేట్ చేసి రిలీజ్ చేసినటువంటి జీవో ఏదైతే ఉందో అది మాకు అన్యాయం, దానివల్ల అన్యాయం జరుగుతుంది, దాన్ని కొట్టేయాలని చెప్పేసి హైకోర్టుకు వచ్చారు. నాన్ నాన్ లోకల్ కాదు, మేము లోకల్గా పరిగణించాలన్నారు. హైకోర్టు దాన్ని అయితే దృష్టిలోకి తీసుకొని అయితే ఈ ఆర్డర్ని అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది సేమ్ AP EAMCET కూడా వర్తిస్తుంది. త్వరలోనే వాళ్ళకు కూడా అనుకూలంగా నాకు తెలిసి ninety nine point nine percent అయితే ఆ ముగ్గురు స్టూడెంట్స్లకి అనుకూలంగా వస్తుంది. ఇన్ కేస్ అనుకూలంగా వస్తే మాత్రం మొత్తం ఈ ఇప్పుడు మొత్తం మళ్ళీ చేంజెస్ అయిపోతాయి అన్నట్టు. ఈ ఇది మొత్తం కూడా పూర్తిగా చేంజ్ చేంజ్ అయిపోతుంది. ఈ ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా చేంజ్ కాబోతుంది ఫ్రెండ్స్. ఈ మంచి సమాచారాన్ని మీ ఫ్రెండ్స్తో, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, అందరికీ, మీ కొలీగ్స్కు, అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అతి ముఖ్యంగా లైక్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను friends. Thank you for watching.